క్యారెట్ టమోటో కాంబినేషన్తో ఎక్సలెంట్గా చాలా చాలా టేస్టీగా, అసలు ఈ ప్రాసెస్లో చేశారంటే మాత్రం టేస్ట్ మామూలుగా ఉండదు, అంత బాగుంటుంది. అసలు పప్పు ఆవకాయ నెయ్యి వేసుకొని తింటే అంత బాగుంటుంది.
హాయ్ అండి, నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యారెట్ అలాగే టమాటో కాంబినేషన్ తోటి పప్పు చాలా చాలా టేస్టీగా చాలా బాగుంది. అందరి ఇంట్లో చేసేదే కదా పప్పు అని అనుకుంటారు, ఒక్కొక్క ఇంట్లో ఒక్కోలా చేస్తారు. నేనైతే ఇలా చేసేస్తాను. ఈసారి మాత్రం పప్పు మా అమ్మ చేసినట్టు కుదిరింది, అంత బాగుంది. ఈ పప్పుని టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దాం.
ఈ పప్పు తయారు చేయనిక నేను ఇక్కడ ఒక కప్పు మైను కందిపప్పు అనేది తీసుకుంటున్నాను. ఇందులో వాటర్ పోసేసుకొని ఒకసారి నీట్గా కడిగేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 3 టమాటోసు, ఒక 2 క్యారెట్లు, అలాగే ఒక ఉల్లిపాయ వీటిని ఇందులో కడిగేస్తున్నా. ఉల్లిపాయ అనేది చాలామంది ముందే కడిగేస్తారు, పొట్టు తీసేసినాక. నేను కట్ చేసినాక కడిగేస్తాను. వీటిని అన్నీ కడిగేసుకొని నీట్గా జాలి గిన్నెలో వేసుకున్న తర్వాతకి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఎక్కువ లావు లావుగా కట్ చేసినామంటే ఉడకవు, ఈ మాత్రం సన్న సన్న కట్ చేసినామంటే పప్పులు ఎక్కడే కానీ కనపడకుండా బాగా మెదిగిపోతాయి క్యారెట్లు అనేది. అలాగే టమాటోస్ అనేది ఎప్పుడైనా సరే పైన ఈ భాగాన్ని తీసేయాలి. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి, తెలిసిన వాళ్ళకైతే లేదు. ఈ భాగం ఉంటుంది కదా, బొడ్డు భాగం అంటారు దీన్ని. వీటిని ప్రతి టమాటోకు తీసేసి వేసేసుకోవాలి. ఒక్కోసారి అలాగే వేసుకుంటుంటాము మనము, అది ఎందుకో తీసేయమంటుంటారు, అందులో ఉసుక ఉంటుందనేసి. ఇందులోకి కట్ చేసిన టమాటోలు అలాగే క్యారెట్లు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని ఇందులోకి కొత్తిమీర అనేది ఎప్పుడైనా సరే కుళాయి కింద కొత్తిమీర కడగకూడదు, ఇలా గిన్నెలో వాటర్ పోసేసుకొని కడగాలి. ఉసుక అనేది చాలా వస్తుంది. నేను ఇలా చెక్ చేశాను, అలా కడిగి చెక్ చేసినందుకే ఇలా కడుగుతున్నాను, ఎందుకంటే ఉసుక అనేది పోదు. ఇందులోకి తెల్ల వెల్లుల్లిపాయలు ఒక 4-5 వేసేసుకుంటున్నాను పొట్టు తీసేసుకొని. అలాగే ఇందులోకి కాస్తంత చింతపండు వేస్తున్నాను, ఒక 2 దబ్బలమైన చింతపండు వేస్తున్నాను. జీలకర్ర అనేది చాలా కంపల్సరీ, మనకి పప్పు అనేది అరుగుదలకి టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా చాలా బాగుంటుంది జీలకర్ర వేయడం వల్ల. అలాగే మెంతులు కూడా అరుగుదలకి మంచిది, మెంతులు కూడా వేసేసుకోవాలి. పప్పులో ఎప్పుడు చేసినా ఈ రెండు మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. అలాగే తగినంత పసుపు, కారము సరిపడా. కారం అనేది కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఎక్కువ తినేవాళ్ళు ఉంటే మాత్రం, ఎందుకంటే స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి. క్యారెట్ మూత మూసేసి ఒక 3 విజిల్స్ ఇచ్చేసుకున్నామంటే పప్పు అనేది ఉడికిపోతుంది. ఆవిరి తగ్గిన తర్వాత మాత్రమే ఇలా విజిల్ తీసేయాలి. ఇప్పుడు పప్పు అనేది బాగా ఉడికేసింది. వీటిని తగినంత సాల్ట్ వేసేసుకొని వెనిపేసుకోవడమే. పప్పు ఒకవేళ గట్టిగా అని అనిపించింది అంటే మాత్రము కాస్తంతే ఒక చిన్న గ్లాస్ నీళ్ళమైన కాగబెట్టేసి వేడిగా ఉన్నప్పుడే పోసేసుకొని వెనిపేసుకున్నామంటే మనకి లూజ్ అనేది వస్తుంది. కొంతమంది లూజుగానే ఇష్టపడతారు, గట్టిగా ఇష్టపడరు. గట్టిగా తిన్నామంటే గ్యాస్ పట్టుకుంటుంది అనేసి కొంచెం లూజుగా తింటారు. అలాంటి వాళ్ళు కొంచెం వేడి నీళ్ళు పోసుకొని పప్పు ఎనుపుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి తెల్ల వెల్లుల్లి అనేది కచ్చా పచ్చగా నూరి వేసుకోవాలి. డైరెక్ట్ అలాగే వేసామంటే తినేటప్పుడు తీసి పక్కన పెట్టేస్తారు. ఇలా కచ్చా పచ్చగా చేసి వేయడం వల్ల మనకి ఫ్లేవర్, ఎల్లిపాయలో ఉన్న ఫ్లేవర్ అనేది బాగా ఆయిల్కి పట్టుకొని పప్పులో వేసినప్పుడు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎప్పుడైనా సరే కొత్తిమీర అనేది ఆయిల్లో వేయను, ఎక్కువ చిట్లుతుంది అనేసి ఇందులో వేసేసి కరివేపాకు మీదనే ఆయిల్ వేసేస్తాను. చాలా చాలా బాగుంటుంది. ఇంతేనండి, పోపు పెట్టేసుకోవడమే. అసలు క్యారెట్ టమాటో కాంబినేషన్తో చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు. పప్పు అనేది అంత టేస్టీగా అంత బాగుంటుంది. పిల్లలు ఏదైనా క్యారెట్ తినని వాళ్ళు ఇలా ట్రై చేయొచ్చు. ఏమంటే కొంచెం కారం ఎక్కువ వేసామంటే అసలు క్యారెట్ వేసినట్టే కూడా కనపడదు. ఎక్కువ శాతం క్యారెట్లు తినని వారు, క్యారెట్ కర్రీస్ తినని వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది పప్పు అనేది. మా అమ్మ చేసే వంటలకి మా ఆయన పెద్ద ఫ్యాను. సంవత్సరంలో 2 సార్లు మాత్రమే వస్తాడు మా ఆయన. మా అమ్మ ఎప్పుడో ఒకసారి వస్తాడనేసి పొద్దున టిఫిన్కి గుడక చికెను, చపాతి, అలాగే మటను, బోటి, గోంగూర పెట్టి ఎక్సలెంట్గా చేస్తుంది. మా అమ్మ వంటలు మాత్రం అదిరిపోతాయి, అంత బాగా చేస్తుంది. ఫస్ట్లో నేను ఉప్పు కారాలనేది కొంచెం తక్కువ తక్కువ వేసి చేస్తుంటే ఇప్పుడు కొంచెం బెటరు యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడి నుంచి.